నమస్తే, welcome to Kiran TV Bhakthi. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ ఈశ్వర గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం గురువు.
నమస్కారం.
సుకేష్ శర్మ గారు, కర్మ అని ప్రతి చోట వింటుంటాం. ఏ పని చేసినా లేకపోతే ఏదన్నా మనకి బాగాలేకపోయినా నీ కర్మ అనుభవించు అని అంటూ ఉంటారు టక్కున. సో ఈ కర్మ అంటే ఏంటి? ఈ కర్మ అనేది మనుషులకి మాత్రమే ఉంటుందా, లేకపోతే మనతో పాటు అంటే లివింగ్ బీయింగ్స్ ఇంకా జంతువులు వస్తాయి, సో జంతువులకు కూడా ఉంటుందా?
కర్మ అనేది మనుషులకే కాదండి, జంతువులకు కూడా ఉంటుంది. సత్కర్మ ఏవ సత్కృత్యం, దుష్కర్మ ఏవ దుష్కృతం, అత్యుత్కట పుణ్య పాపానాం సత్యం బ్రవీమి ఇహ పరమణం మనకు శాస్త్రం చెప్పింది. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా, జాగ్రత్తగా వినండి. మీరు ఒక అడవికి వేటకై వెళ్ళారు, మీరు ఒక రాజు. అయితే ఆ అడవిలో ఎక్కడి నుంచో కొంతమంది దొంగలు మీ మీద అటాక్ చేసి మిమ్మల్ని హత్య చేసి మీ ఒంటి మీద ఉన్నటువంటి ఆభరణాలు కావచ్చు, మీ దగ్గర ఉన్నటువంటి వస్తువులు కావచ్చు, వాటిని తీసుకెళ్ళిపోయారు. అప్పుడు మీ యొక్క రాజభటులు వాళ్ళను పట్టుకొని కోర్టులోనో ఇంకొక న్యాయస్థానంలోనో ప్రవేశపెట్టి, వీళ్ళు దొంగలు ఫలానా రాజుగారిని హత్య చేశారు కాబట్టి సో ఇటు హత్య నేరము మరియు దొంగతనం నేరంగా వీళ్ళని తీసుకెళ్ళి జైల్లో వేయడము, చెరసాల్లో ఇది చేయడము జరిగింది కదా, శిక్ష పడుతుంది.
శిక్ష పడింది.
ఇదే రాజుగారు ఇదే అడవికి వేటకై వెళ్ళినప్పుడు ఒక పులి అటాక్ చేస్తే, ఈ పులి సంహరిస్తే, ఈ పులి మర్డర్ చేసింది అని దీన్ని తీసుకెళ్ళి కోర్టులో ప్రొవైడ్ చేయగలరా మీరు?
లేదు.
దానికి మర్డర్ కేసు అని దాని మీద శిక్షలు, దాన్ని తీసుకెళ్ళి జైల్లో వేయడం జరుగుతుందా?
పోనీ అంటే రాజుని చంపినందుకు ఆ గ్రామస్తులు దాన్ని పట్టుకొని బోన్లో వేయటము లేకపోతే కనుక దాన్ని చంపేయటము చేస్తూ ఉంటారు కదా.
ఉండదు. ఎందుకంటే
ఇప్పుడు సపోజ్ ఇక్కడి నుంచి పాము వెళ్ళింది అనుకోండి, పాముని చంపుతాం కదా కొట్టి.
నేను చెప్తా వినండి. అందుకే ప్రకృతికి కొన్ని ధర్మాలు ఉన్నాయి మేడం. నీ రాజ్యం మీదకి ఎవరైనా దండయాత్ర చేసినప్పుడు శత్రువైనా మిత్రువైనా పక్కన పెడితే నీ రాజ్యాన్ని నువ్వు కాపాడుకోవడం కొరకు నువ్వు అటాక్ చేస్తావా చేయవా? అలానే అడవికి రాజు పులి. ఆ అడవిలో ఒక రాజు వినోదం కొరకై చిన్న చిన్న లేళ్లను, చిన్న చిన్న కుందేళ్లను నీ యొక్క వినోదం కొరకు నువ్వు వాటిని అమాయకమైనటువంటి చిన్న చిన్న ప్రాణులను నువ్వు హంటి చేస్తుంటే ఒక అడవికి ప్రకృతి కూడా ఖచ్చితంగా దాని రియాక్షన్ ఇస్తుంది కదా.
అవును.
అడవికి రాజు పులి కాబట్టి మరి దాని రాజ్యం మీద ఇంకొకరు ఎవరో వచ్చి అటాక్ చేస్తున్నప్పుడు దాన్ని ఇచ్చేసేటటువంటి బాధ్యత కూడా పులికి ఉంటుంది. అందుకే పులిని అడవికి రాజుగా చెప్తారు కాబట్టి ఈ పులి రాజుగారిని హత్య చేసిన, అంటే రాజు మీద అటాక్ చేసినప్పటికీ కూడా మానవులు ఎవరు కూడా దాన్ని ఇచ్చేయరు. ఇంకొకటి ఏంటంటే అది జంతువు, రెండు దాని స్వభావమే క్రూరమైన స్వభావం. అది క్రూరంగా ఉండడానికి కారణం ఏంటంటే దాని కాన్స్టిట్యున్సీలో కాపాడుకోవాల్సినటువంటి బాధ్యతలు ఉంటాయి. ఇంకొకటి, మనిషికి కర్మ అనేది ఎప్పుడు అంటుతుంది అంటే What is right, what is wrong అని తెలిసి, ఇది మంచి ఇది చెడు అని మనిషికి తెలుసు. తెలిసి కూడా కావాలని తప్పులు చేసేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాడికి ఖచ్చితంగా కర్మ అంటుతుంది. కానీ ఇవి జంతువులు, వీటికి కొంతవరకు మాత్రమే జ్ఞానం పరిమితమై ఉంటుంది. ఇది చేస్తే మంచి, ఇది చేస్తే చెడు అనేటటువంటి విషయ అవగాహన వాటికి ఉండదు. అందుకని పుణ్యము పాపం అనేటటువంటివి ఈ యొక్క క్రూర జంతువులకు అనేవి అంటవు, మనిషికి ఖచ్చితంగా అంటుతుంది.
ఓకే. మరి అంటూ ఉంటారు కదా, పూర్వజన్మానుసారం ఇది ఇలా పుట్టింది, అలా లైక్ what ever కుక్క కానీ లేకపోతే లయన్ కానీ టైగర్ కానీ వీటన్నిటికీ కూడా జన్మ అందుకే అని అంటూ ఉంటారు కదా.
అవును, వాటన్నిటికీ కూడా కారణం ఏంటంటే కర్మనే. అయితే ఇందాక చెప్పా, సత్కర్మ ఏవ సత్కృత్యం, దుష్కర్మ ఏవ దుష్కృతం. ఈ కర్మలు అనుభవించడానికి కారణం మనిషే. మనకు 84 లక్షల జన్మలు ఉన్నాయండి. ఈ 84 లక్షల జన్మల్లో మొట్టమొదటి జన్మ నుంచి ఈ 84 లక్షల జన్మలను శాస్త్రము 4 విభాగాలుగా డివైడ్ చేసింది. ఒకటి, ఒక్కొక్కటి 21 లక్ష జన్మలు. ఈ 84 లక్షలను 4 విభాగాలుగా డివైడ్ చేస్తే ఒక్కొక్కటి 21 లక్ష జన్మ. అందులో అండజం, గుడ్డు నుండి పుట్టేటటువంటివి 21 లక్ష జన్మలు.
ఓకే.
పల్లులు, పాములు, బల్లులు, చిన్న చిన్న పక్షి పిల్లలు, ఇవన్నీ కూడా గుడ్డు నుండి పుట్టేటటువంటివి. తర్వాత ఇంకొక 21 లక్ష జన్మ స్వేదజములు, చెమట నుంచి పుట్టేటివి, చేపలు. తర్వాత నెమలి. మీకు నెమలి చెమట నుంచి పుడుతుందన్న విషయం తెలుసా అండి?
తెలీదు,
అసలు నెమలి ఎలా పుడుతుందో తెలుసా అండి?
తెలీదు.
వర్షాకాలంలో మేఘావృతమైనప్పుడు నల్లని మేఘాలు కమ్ముకొని చల్లని గాలి వీస్తున్నప్పుడు ఆ అందమైన ప్రకృతిని, దృశ్యాన్ని చూసినటువంటి మొగనెమలి, ఆడనెమలి ఈ రెండు కూడా అద్భుతంగా ఎగురుతూ ఉంటాయి, భరతనాట్యం చేస్తూ ఉంటాయి. భరతనాట్యం చేస్తున్నప్పుడు ఆకాశం నుంచి చినుకు చుక్క మొట్టమొదటిసారిగా కింద పడుతున్నప్పుడు ఈ పడేటటువంటి చినుకు చుక్కను మొగనెమిలి భరతనాట్యం చేస్తూ తన కంటితో ఆ చినుకును క్యాచ్ చేస్తుంది. క్యాచ్ చేసి ఈ చినుకు యొక్క చుక్కను తీసుకెళ్లి ఆడనెమిలి కంటిలో వేస్తుంది. అలా వేయడం వల్ల ఈ ఆడనెమిలి గర్భం దాలుస్తుంది. ఈ ఆడనెమిలి కంట్లో ఉండేటటువంటి చెమట దీని యొక్క నీటిలో కలవడము, ఈ కన్నీటి చుక్కను ఆ కంటిలో వేయడం వల్ల ఇది గర్భాన్ని దాలుస్తుంది.
ఓకే.
ఇలా 21 రకాలు, కొన్ని రకాల చేపలు కావచ్చు, దోమలు కావచ్చు, ఇవన్నీ చెమట నుంచి పుట్టేటటువంటివి. ఇలా 21 లక్ష జన్మలు. ఇంకొక 21 లక్ష జన్మ పృథ్వీజములు, అంటే భూమి నుంచి పుట్టేటటువంటివి. చెట్లకు ప్రాణం ఉంటుంది, అలానే ఎర్తువాంసు, ఇలాంటివన్నీ కూడా భూమి నుంచి పుట్టేటటువంటివి.
అవును. అవును.
మిగిలిన 21 లక్ష గర్భజములు, అంటే ఆవులు, బర్రెలు, కుక్కలు, పందులు, మనుషులు, ఇవన్నీ కూడా వాటి యొక్క గర్భం నుంచి పుట్టేటటువంటివి. ఇలా మొత్తము కూడా 84 లక్షల జన్మలు. ఈ 84 లక్షల జన్మల్లో మొట్టమొదటి జన్మ నుంచి 84 లక్షల జన్మ పూర్తయినటువంటి వాడు ఎవరైతే ఉంటారో ఈ ఆత్మ వీటన్నిటినీ ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ చివరగా లాస్ట్ జన్మ మానవ జన్మ.
ఓకే.
సో ఇది డెడ్ లైన్ అన్నమాట. ఈ మనిషిగా పుట్టినప్పుడు ఈ వ్యక్తి పరిపూర్ణమైన జ్ఞానంతో ఉంటాడు. ఇతనికి మంచి చెడు, పుణ్యము పాపము, what is right what is wrong అనేటటువంటి తరతర తారతమ్యాలు తెలిసేటటువంటి ఏకైక ప్రాణి మనిషి మాత్రమే. ఇందులో మనకన్నా పెద్దవాళ్ళంటే గౌరవించడం, మనతో సమానమైనటువంటి ఏజ్ ఉన్నటువంటి వాళ్ళతో స్నేహం చేయడం, మనకన్నా చిన్నపిల్లల్ని ప్రేమించడము, ఇవన్నీ కూడా ఏది మంచి ఏది చెడు అని న్యాయాన్యాయ విచక్షణ, మంచి చెడు విచక్షణ జ్ఞానం ఉన్నటువంటి ప్రాణి ఎవరైనా ఉన్నారు అంటే మనిషే.
Right.
అందుకనే మనిషి తను మనిషిగా ప్రవర్తన చేస్తే తను పరమపద మోక్షానికి వెళ్తాడు. అలా కాకుండా మనిషిగా పుట్టి పశుత్వ లక్షణాలు పశువులా ప్రవర్తిస్తే వాడు ఎలా అయితే ప్రవర్తిస్తాడో దానికి తగిన జన్మ నెక్స్ట్ ఆ జన్మ ఎత్తాల్సిందే. అంటే 84 లక్షల జన్మలు ఎత్తుకుంటూ మనిషి దాకా వచ్చినటువంటి వ్యక్తి ఆ జన్మను సార్థకతంగా చేసుకోకపోతే మళ్ళీ ఫస్ట్కి పడతాడు, మళ్ళీ ఇవన్నీ ఎత్తుకుంటే ఉండాల్సి వస్తుంది.
Right.
ఇదే కర్మ definition.
Okay. Thank you Sukesh Sharma గారు, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం.